అమ్మా! అమ్మా! ఏం చేస్తున్నావు అమ్మా?
కూరగాయలు కట్ చేస్తున్నా, కూర చేస్తున్నా.
చిన్నప్పుడు ఆహ్, ఒక స్వీట్ చేసేదాన్ని కదమ్మా! ఇట్లా ఏదైనా స్వీట్ తినబుద్ధి అవుతుంది అనగానే ఫిఫ్టీన్ మినిట్స్‌లో చేసేదానివి కదా! మైసూర్ పాక్.
మైసూర్ పాకు సరే సరే నాన్న, పది పదిహేను నిమిషాలలో చేసేస్తా.
ఆ! అవును. చేస్తావా అమ్మా? చాలా రోజులు అవుతుంది కదా! హ్మ్. ఓకే. సరే అమ్మా.
మైసూర్ పాక్ కావాల్సిన పదార్థాలు: శనగపిండి ఒక కప్పు, షుగర్ ఒక కప్పు, ఇలాచి పది పౌడర్ చేసి ఉంచాను, అయ్యో నెయ్యి ఒక కప్పు. మనము ప్లేట్లకు నెయ్యి రాసి ఉంచుకోవాలి. ఇది శనగపిండి స్టవ్ వెలిగించి గిన్నె పొయ్యి మీద పెట్టి వేపుదాము. స్టవ్ వెలిగించాను, గిన్నె పొయ్యి మీద పెట్టిన ఆయిల్ నెయ్యి వేద్దాము. నెయ్యి ఒక కప్పు తీసుకోండి, మీకు ఎంత పడితే అంత వేసుకోవచ్చు. ఇలాచీలు ఒక ఎనిమిది అండి పౌడర్ చేసి ఉంచాను. ఇది ఆపొద్దండి, వే వేపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టి వేపండి. నెయ్యి తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా నెయ్యి ఇలా మంచిగా తడి తడి ఉండేటట్టు వెయ్యండి, ఎందుకంటే చక్కెర ఆకం బట్టి వేస్తాం కదా, అప్పుడు ఉండలు ఉండలు అవుతుంది. ఇట్లుంటే ఉండలు రావు. మీరు ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. కొంచెం గోధుమ కలర్ వచ్చేదాకా కలపాలి, గోల్డ్ కలరు.
ఈ కలర్ రావాలండి, గోల్డ్ కలర్ వస్తే చాలు. స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. షుగరు స్టవ్ మీద పెడతానా. కొన్ని ఒక కప్పు, హాఫ్ కప్పు నీళ్ళు పోయి వాటర్ పోయండి. ఇది ఆకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాలలో వస్తుందండి. ఇలాచి పౌడరు పిండిలో వేసుకోండి. మనం గోలిచ్చిన పిండి, వేపుకున్న పిండి ఉన్నది కదా, అందులో వేయండి. ఇలా కలపాలండి. చక్కెర అంతా ఆకం అప్పుడప్పుడు వచ్చిందా రాలేదా అని ఇలా వాటర్లో వేసి చూడాలి. ఇట్లా కొంచెం తీగ పాకం రావాలి, ఇంకా రాలేదు. ఆకము చూస్తూ ఉండాలండి, ముదురు రావద్దు. మళ్ళీ పిండి కలిపేసరికి మనకు గట్టిగా అవుతుంది. చాలండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాము. పిండి వేసి కలుపుదాము. నెయ్యి ఇలా ప్లేట్లకు ముందే రాసి ఉంచుకోండి.
నెయ్యి రాసుకున్న ప్లేట్లలో వేద్దాము. ఇట్లా అంటే వెడల్పు అవుతాయని. ఈ ఆరిన తర్వాత కట్ చేసుకుందాము బిళ్ళలు. ఇలా ఆరాలండి. ఇలా ఆరిన తర్వాత మనము కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇలా నాలుగు మూలలు చౌకంగా కొయ్యొచ్చు, ఇట్లా క్రాస్గా కూడా కొయ్యొచ్చు అండి. మనకి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. మైసూర్ పాక్ రెడీ నానా.
చేస్తున్నా. అప్పుడేనా అంత తొందరగా చేసేసాను అమ్మ?
పదిహేను నిమిషాలలో అయిపోతుంది. ఏముంది, ఎట్లుంది?
సేమ్ టు సేమ్ చిన్నప్పుడు తిన్నట్టే ఉందమ్మా. Thank you.
Thank you.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, ఆనందించండి. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు స్వీట్ రెడీ, మైసూర్ పాక్. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి.
ఇలా వస్తాయండి బిళ్ళలు. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.